ఎంతమంది తీసుకుంటారండి?
ఒక్కలే.
వాళ్ళు
చాల్పా.
పోతే ఫోన్ అయినా లిఫ్ట్ చేయవు, మీటింగ్ వస్తే మళ్ళీ వేయాలని చెప్పని కూడా తెలియదారా? నువ్వు అవసరం లేదు, నేను తీస్తా అని చెప్పని నీ దుగ్గా నేను
भारत माता की जय, जय माता, भारत माता, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोहार करम योगदारा, जोहार करम योगदारा।
గంగాసేవ ముసలాడు ధోతి కట్టుకున్నాడు హనుమాన్.
ఈరోజు మన అయోధ్యలో దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మించుకోవడానికి కారణమైనటువంటి కరసేవకులందరూ ఎంతోమంది వారి యొక్క త్యాగఫలమే, వారి యొక్క ప్రాణత్యాగమే ఈరోజు మనం ఇంత సంతోషంగా మనం దివ్యమైన రామ మందిరం మనం కట్టుకుంటున్నాము. దానికి కారణమైనటువంటి కరసేవకులకు అందరికీ మనం ఈరోజు చాలా సంతోషంగా మనం విజయోత్సవాన్ని శౌర్యంగా మనం జరుపుకుంటున్నాం. ఆనాడు బాబ్రీ మసీదును డిసెంబర్ 6 నాడు 1992 రోజు మన కరసేవకులందరూ కలిసి కూల్చడం జరిగింది. దానిని కొంతమంది అన్యమతస్తులు కానీ వారు బ్లాక్ డేగా ప్రకటించుకొని దాన్ని బ్లాక్ డేగా జరుపుకుంటుంటే విశ్వహిందూ పరిషత్ భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బ్లాక్ డే కాదు, దాన్ని మనం విజయవంతంగా మనం దాన్ని మన రాముని యొక్క మందిరానికి సాధించుకున్నామని చెప్పేసి, మన రామ మందిరానికి మన కరసేవకుల యొక్క విజయం అని చెప్పేసి దాన్ని శౌర్య దివాస్గా మనం జరుపుకోవాలని ప్రతి సంవత్సరం డిసెంబర్ 18 నుండి 23వ తారీఖు మధ్యలో మనం ఈ 4 రోజులు కూడా ఒక పండుగ వాతావరణంగా చేసుకొని మనం ఆ కరసేవకుల యొక్క త్యాగానికి మనం గుర్తుగా మనం ఎంతో సంతోషంగా రామ మందిరం నిర్మించుకుంటున్నాం. ఈరోజు ఆ రామ మందిరానికి గుర్తుగా మనం కరసేవకులు అందరం కలిసి సంతోషంగా శౌర్య దివాస్ జరుపుకోవాలని చెప్పేసి భజరంగ్ దళ్ విశ్వహిందూ పరిషత్ తరఫున పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు జగిత్యాల స్థానిక సైకిల్ చౌరస్తా దగ్గర మనం ఈ యొక్క శౌర్య దివాస్ను మనం జరుపుకుంటున్నాం. జై శ్రీరామ్.